రామగుండం అభివృద్ధికి కూల్చివేతల పర్వం కొనసాగుతూనే ఉంది. గోదావరిఖని చౌరస్తాలో రోడ్డు వెడల్పులో భాగంగా శుక్రవారం మున్సిపల్ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ హిమజ ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బందితో చౌరస్తాలోని Akula Mallesh, Sivasai Varma fast food and biryani సెంటర్లో ఉన్న బిల్డింగ్ టేలాలను తొలగించడానికి రాగా షాపుల యజమానులతో పాటు బీజేపీ నాయకులు అడ్డుకొనగా మున్సిపల్ అధికారులకు బీజేపీ నాయకులకు మధ్య కొంతసేపు వాగ్వివాదం చోటు చేసుకుంది. తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చుతారంటూ కొంత వాదనలు జరిగాయి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న తమ షాపులను తొలగించడంతో తమ కుటుంబాలు రోడ్డున పడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని, అభివృద్ధికి తాము సహకరిస్తామని, కానీ తమకు ప్రత్యామ్నాయ మార్గం చూపాలని రామగుండం ఎమ్మెల్యే మున్సిపల్ అధికారులను కోరారు. కాగా పోలీసులు రంగప్రవేశం చేసి ఇరువురికి సర్ది చెప్పి అక్కడి నుండి పంపించి వేశారు. అనంతరం షాపుల యజమానులు మున్సిపల్ అధికారుల సూచనల మేరకు స్వచ్ఛందంగా తమ షాపులను తొలగించే పనులు చేపట్టారు.
లేవు.
పెట్టే వెళ్తున్నా నేను.
ఏది ఏది మేడం?
మూడు నోటీసులు ఇచ్చిన, మూడు నోటీసులు ఇచ్చిన తర్వాత
ఎందుకు కూలగొడతారు మేడం?
ఆ, మీకు కూడా నేను రిటర్న్ ఇచ్చిన నేను మీరు ఇచ్చినందుకు మీకు రిటర్న్ ఇచ్చిన నేను.
వెళ్తున్నా నేను. రెండు నెలలు టైం ఇచ్చిన, రెండు నెలలు టైం ఆయన యూజ్ చేసుకోలేకపోతేనే నేను రావడం జరిగింది.
నాకు ఇన్ని సార్లు నేను కట్టేటప్పుడు నాలుగు సార్లు వచ్చిండ్రు,
నేను నిన్న వచ్చి ఈ రోజు వెళ్ళడం కాదు.
ఇదే ఇదే అధికారులు, ఇదే మున్సిపాలిటీ అధికారులు ఉన్నారు, ఇదే మున్సిపాలిటీ అధికారులు ట్యాక్సీలు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు, లీగల్ రైట్స్ ఉన్నాయి, ఏముండవు.
అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఇన్ని చెప్పలే అప్పుడు నాకు. ఆ? ఇప్పుడు వచ్చి నువ్వు పూల కొడతా అంటున్నావు, అప్పుడు నువ్వు కట్టకపోతే కదా. ఆ?
ఈ మేడం ఫోన్ లేపుతలేదు. ఆమె అంత బిజీ ఉన్నది. కమిషనరు మా జీతాలతో, మా మేము కట్టే పన్నులతోని జీతం తీసుకుంటుంది కమిషనర్ కానీ మీరు కానీ. ఆమె ఫోన్ లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేయకుండా ఆమె ఇష్టమా? ఎక్కడో వండుకొని ఫోన్ లేపకుండా ఒక ఇక్కడ రౌడీల పాలన ఇక్కడ చేస్తా ఉంటే ఏమనుకుంటారు? మొత్తం ఇంతమంది ప్రజలను రోడ్డు మీద పడేస్తే సంతోషమా?
మీరు రోడ్డు జాగాను ఆక్రమించుకొని కట్టుకునే రైట్ మీకు ఎవరు?
మాట వినండి, పునాది తీసేటప్పుడు వచ్చిండ్రు, పర్మిషన్ ఉన్నదా అని అడిగిండ్రు, ఉన్నదని చెప్పిన
అప్పుడు ఏం జరిగిందో నాకు తెలీదు. ఇప్పుడు నేను ఇచ్చిన తర్వాత నేను మూడు నోటీసులు ఇచ్చిన, మూడు నోటీసులకు మీరు రెస్పాన్స్ లేదు మీ నుండి.
ఇచ్చినా నేను మీకు ఇచ్చిన నేను దాన్ని కూడా రిటర్న్ తీసుకున్నా నేను.
ఎక్కడ ఇచ్చారు మీరు రెస్పాన్స్? రాతపూర్వక రాతపూర్వకంగా రెస్పాన్స్ ఇచ్చి కాదు, మీరు పర్మిషన్ తీసుకున్న జాగాలనే మీరు ఉండాలి అని చెప్పేసి మీకు మూడు నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరెందుకు తర్వాత యాక్షన్ తీసుకోలేదు?
మరి ఇల్లీగల్ కట్టిన బిల్డింగ్లు బొచ్చడు ఉన్నాయి, మరి ఎందుకు కూలగొడతలేరు?
మీరెందుకు తీసేసుకోలేదు? మీది కూడా ఇల్లీగల్ స్ట్రక్చరే, అందుకే కూలగొట్టడం మీ నుండే స్టార్ట్ చేస్తున్నా, మీ నుండే స్టార్ట్ చేస్తున్నా, మీ నుండే స్టార్ట్ చేస్తున్నా.
నేను మొన్న మొన్న కట్టుకున్నా నేను నేను కట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. పది ఇరవై సంవత్సరాల కింద కూలగొట్టి ఉన్నాయి, అవి ఎందుకు కూలగొడతలేరు మరి?
మున్సిపల్ పర్మిషన్ ఇరవై గజాలకి ఇచ్చిండ్రు. ఈయన రోడ్డును ఆక్రమించి కడుతున్నాడు. మీకు తెలుసా ఆ విషయం?
ఎక్కడ రోడ్డు ఉన్నది?
మీకు తెలుసా ఆ విషయం?
రోడ్డు రోడ్డు ఎక్కడ ఉన్నది?
రోడ్ ఎక్కువ
వంద ఫీట్ల రోడ్డు, వంద ఫీట్ల రోడ్డు.
ఇయ్యాలనేనా? ఇయ్యాలనేనా రోడ్? ఎన్ని ఎన్ని ఎన్ని
వంద వంద ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే అధికారులు ఉన్నారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళే ఉన్నారు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రాని అధికారులు మీరు లేరు కానీ మీరు వ్యవస్థాగతంగా పనిచేస్తున్నారు.
ముప్పై ఐదు సంవత్సరాలు నేను లేను. నేను వచ్చిన తర్వాత నేను ఐడెంటిఫై చేసి.
ముప్పై ఎనిమిది సంవత్సరాలు.